హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మహిళలకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అండి. ఆల్రెడీ మరి వైఎస్ఆర్ చేయూత నాలుగు విడతలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి యొక్క డబ్బులు అయితే అంటే మహిళలందరి ఖాతాల్లో కూడా జమ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలకు వెళ్ళే ముందు మరొకసారి ఫ్రెండ్స్, మా ఛానల్లో మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE 13 ప్రేక్షకులకి ప్రత్యేకమైన నమస్కారం అండి. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వము చాలామంది ఫ్రెండ్స్ మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ స్నేహితులకు మీ ఫ్రెండ్షిప్ కూడా సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే స్క్రోలింగ్లో పోతున్నాయి. అనేక మందికి అయితే వైఎస్ఆర్ చేయూత నిధులు అయితే అందరి ఖాతాల్లో మరి పడటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి కింద వస్తుంది కస్టమర్కి డెబిట్ హక్కు గవర్నమెంట్ పేమెంట్స్ కింద 18,750 రూపాయలు 18వ తారీఖులో ఈ నెల పడిందండి. చాలామంది మహిళల ఖాతాలు అయితే ఇక్కడ ప్రూఫ్ కూడా పెడుతున్నానండి, చూశారు కదా. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అయితే బటన్ నొక్కి మరి మార్చి 7వ తారీఖున ఈ యొక్క అమౌంట్ అయితే రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఆ యొక్క అప్పుడు రిలీజ్ చేసిన యొక్క అమౌంట్ అయితే ఇప్పుడు అందరి ఖాతాల్లో ప్రతి మహిళలు ఎంతమంది అయితే మరి డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలండి, 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు కలిగిన ప్రతి మహిళలు వారందరి ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఫ్రెండ్స్, కొద్దిమంది మహిళలకైతే ఇంకా మా ఖాతాలో డబ్బు పడలేదనే విషయం తెలుస్తుంది ఫ్రెండ్స్, కొద్దిగా సమాచారం మేరకు. అయితే డబ్బులు పడిన వారు కూడా ఏం పెద్దగా ఆల్రెడీ మొదట్లో ఎస్సీకి వేశారు, తర్వాత ఎస్టీకి వేశారు, ఇప్పుడు బీసీ మైనారిటీస్ కూడా అంటే మొదటిగా క్యాస్ట్ వైజ్ చేస్తున్నారండి. మొదటిగా ఎస్సీలు పడిపోయాయండి, ఇప్పుడు ఎస్టీ కూడా పడిపోయాయి, ఇప్పుడు బీసీలకు పడుతున్నదండి. అలాగే మైనారిటీస్ వారికి, అలాగే వీళ్ళందరూ కూడా వారి వారి ఖాతాలు అయితే జమ అయితే గత 4-5 రోజులుగా కంటిన్యూగా 18వ తారీఖు నుండి ఇప్పుడు కంటిన్యూగా వారి ఖాతాలు అయితే డబ్బు అయితే జమ అవుతుంది ఫ్రెండ్స్. వారితో పాటు ఫ్రెండ్స్ మరొక విషయం ఏంటంటే ఈబీసీ నేస్తం అంటే ఫ్రెండ్స్ అగ్ర కులాల సంబంధించిన మహిళలండి, వారి ఖాతాలు ఇప్పటి వరకు పడలేదండి. అయితే ఈ రోజు నుంచి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఈ రోజే మరి ఉదయకాలం నుండి కూడా మరి డబ్బులు అయితే మరి అగ్ర కులాలకు సంబంధించినటువంటి మరి ఓసీ కులాలకు సంబంధించిన వారందరి ఖాతాలు అయితే డబ్బులు అయితే ఫ్రెండ్స్ మరి జమ అవటం అయితే ప్రారంభించబడింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీరితో పాటుగా చాలామంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది కూడా కొంతమంది ఖాతాలో పడట్లేదు అంటున్నారు. ఎవరు పడట్లేదంటే ఫ్రెండ్స్, చాలామంది ఒక 2-3 ఖాతాలు అయితే ఉంటున్నాయి. ఒక బ్యాంక్కి మహిళా పేరుతో 4-5 బ్యాంక్స్ అయితే ఉంటున్నాయి. అయితే చాలామంది ఏదైతే లాస్ట్ అకౌంట్ ఏదైతే మరి అకౌంట్ ఓపెన్ చేస్తారో ఆ గవర్నమెంట్ లింక్ అయితే ఏదైతే ఉందో ఆ అకౌంట్లో అయితే డబ్బులన్నీ పడిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలామంది మామూలుగా ఒక బ్యాంక్ మాత్రం మనం లావాదేవీ చేస్తుంటాం. అయితే చాలామంది తెలియకుండా చాలా ఖాతాలు చేసేస్తాం మనం. అయితే చాలామంది ఖాతాలు చేసినప్పుడు ఆ యొక్క లావాదేవీ సరిగ్గా జరపట్లేదు ఫ్రెండ్స్. చాలామందికి ఎందుకంటే కొంతమంది అకౌంట్ ఇన్విజిబుల్ అంటే కనపడట్లేదు ఎంత అమౌంట్ పడినా కూడా. కాబట్టి ఒకసారి ఫ్రెండ్స్ ఏం చింతించాల్సిన అయితే అవసరం అయితే ఏమీ లేదు. వారి అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడటం ప్రారంభించింది. అయితే మరి మరొకసారి ఏంటంటే అగ్రకులాల సంబంధించిన మహిళలకైతే ఈ రోజే ఫ్రెండ్స్ మరి వారందరి ఖాతాలు కూడా డబ్బు జమ చేయడానికి కూడా ఇప్పటికే ఫ్రెండ్స్ మరి చాలామందికి వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయల డబ్బులు జమ చేయడం జరిగింది. దాంతో పాటు ఫ్రెండ్స్, విద్యా కానుక అనగా వాళ్ళందరికీ కూడా విద్యా దీవెన పథకం కింద ఫ్రెండ్స్, వారికి కూడా కాలేజీ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా అది కూడా మహిళల యొక్క తల్లుల ఖాతాలు విద్యార్థులు కూడా జమ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఈ వారంలోనే. వీరితో పాటుగా ఫ్రెండ్స్, ఇంకా చాలామందికి ఏంటంటే మరి వీరితో పాటుగా అగ్ర కులాలకు సంబంధించిన వారికి కూడా ఫ్రెండ్స్ ఆల్రెడీ కూడా ఈ డబ్బులు అయితే చాలామందికి మరి ఖాతాలతో చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మరొకసారి చూపిస్తున్నాను. వీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి 18వ తారీఖు 5వ నెలన్ని ఫిన్కేర్ బ్యాంకులు అయితే కొంతమందికి అయితే మరి పడింది అది చూడండి ఫ్రెండ్స్. దీని కూడా ఏంటంటే ఇది కూడా వైఎస్ఆర్ చేయూత పథకంలో భాగంగా వీరు కూడా డ్వాక్రా రుణమాఫీ అండి, ఇది కూడా పడుతుంది. అలాగే 18,750 రూపాయలు కూడా ఈ యొక్క నిధులైతే వారి యొక్క ఖాతాలో అందరి ఖాతాలో అయితే జమ అయితే అవటం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మరొకసారి వీళ్ళతో పాటుగా రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ ఇది కూడా అండి, ఎవరైతే మరి ఆ తుఫాను ద్వారా గత దినాల్లో నష్టపోయిన రైతులందరికీ కూడా ఫ్రెండ్స్, ఎవరైతే మరి రైతులు వారి వారి యొక్క ఖాతాల ద్వారా వెళ్ళి రైతు భరోసా కేంద్రంలో అయితే రాపించుకున్నారో వారందరి ఖాతాలో కూడా డబ్బులు పడటం జరిగింది ఫ్రెండ్స్. ఏదేమైనా ఫ్రెండ్స్, ఈ మంత్లోనే దాదాపుగా 5 రకాల పథకాల డబ్బులు అయితే మరి రైతులకు పడుతున్నాయి, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో పడుతున్నాయి, వైఎస్ఆర్ చేయూత నిధులు పడుతున్నాయి, అలాగే ఈబీసీ నేస్తం కింద అగ్ర కులాలకు సంబంధించిన మహిళల ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే మరి జమ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరొకసారి నేను చెప్తున్నాను, నేను పెట్టేటువంటి వీడియోస్ ఏంటంటే అన్నీ కూడా ఒరిజినలే ఉంటాయి. మరి ఎలాంటివి ఇది వివిధ మా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, వివిధ మాధ్యమాల ద్వారా, లేదంటే పేపర్ న్యూస్ ద్వారా మాత్రమే పెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలామందికి ఈరోజు మరి 18 తారీఖు మళ్ళీ కూడా 18,750 రూపాయలు పడుతుందండి. ఈరోజు చూస్తే మరి చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లా పడినట్టుగా ఉందండి, అన్నమయ్య జిల్లా, అలాగే కర్నూలు జిల్లాలో పడటం జరుగుతుందండి. అలాగే ఫ్రెండ్స్ మరొకసారి చూస్తే మరి తిరుపతి జిల్లా, ఇలాగే.